Type one diabetes, type two diabetes అని రెండు రకాలు ఉంటాయి. ఇలానే జెస్టేషనల్ అంటే ప్రెగ్నెన్సీలో వచ్చే డయాబెటీస్, అలానే వన్ అండ్ హాఫ్ డయాబెటీస్. కానీ మెయిన్గా మనం చూసేది type one and type two diabetes. ఈ టైప్ వన్ డయాబెటీస్ అనేది ఇన్సులిన్ అనేది ఒక పదార్థం, మన ప్యాంక్రియాస్ అనే అవయవం ఇన్సులిన్ అని ఉత్పత్తి చేస్తుంది. అది షుగర్ని కంట్రోల్ చేస్తుంది, అంటే మన బాడీలో షుగర్ని ఎనర్జీగా మారుస్తుంది. ఎప్పుడైతే ఇన్సులిన్ సరిగ్గా పనిచేయకపోవడమో లేకపోతే ఉన్న ఇన్సులిన్ ఉత్పత్తి తగ్గడమో వీటి వల్ల డయాబెటీస్ వస్తుంది. టైప్ వన్ అనేది ఏంటంటే ఇన్సులిన్ ఉత్పత్తి తగ్గి వస్తుంది, అండ్ టైప్ టూ అనేది ఇన్సులిన్ ఉత్పత్తి అయ్యి కూడా సరిగ్గా పనిచేయకపోవడం వల్ల వస్తుంది. ఈ టైప్ వన్ డయాబెటీస్ అనేది పిల్లల్లో ఎక్కువగా చూస్తాం. అంటే ఐదు, పది, పదిహేను, ఇరవై సంవత్సరాలు ఉండగానే వాళ్ళకు ఇన్సులిన్ ఉత్పత్తి తగ్గిపోయి షుగర్ పెరిగిపోతుంది. ఈ టైప్ టూ డయాబెటీస్ అనేది మన లైఫ్ స్టైల్ మో లైఫ్ స్టైల్ సరిగ్గా లేకపోవడం వల్లనో, వారసత్వం ద్వారా వచ్చే రావడం వలన ఈ టైప్ టూ డయాబెటీస్ ఇన్సులిన్ సరిగ్గా పనిచేయకపోవడం వాటి వల్ల వస్తుంది. ఇది టైప్ టూ డయాబెటీస్ అనేది ఇంతకుముందు నలభై, నలభై ఐదు, యాభై సంవత్సరాలు చూసేవాళ్ళం. ఈ ఈ మధ్య కాలంలో అంటే ఈ ఐదు పది సంవత్సరాల్లో షు వాళ్ళ లైఫ్ స్టైల్ సరిగ్గా లేకపోవడం వల్ల, వారసత్వము, ఈ రెండు రీజన్స్ కలిపి వాళ్ళకు ముప్పై సంవత్సరాల్లోనే రావడం చూస్తున్నాం. సో ఎవరికైనా డయాబెటీస్ రాగానే కాంప్లికేషన్స్ రావు, అంటే వాళ్ళ ప్రాణాపాయం కానీ లేకపోతే లైఫ్కి రిస్క్ కానీ అవయవాలకు రిస్క్ కానీ షుగర్ రాగానే రాదండి. డయాబెటీస్ వచ్చి సంవత్సరాల తరబడి అది కంట్రోల్ లేకపోతే అప్పుడు ఈ కాంప్లికేషన్స్ అనేవి వస్తాయి. ఈ కాంప్లికేషన్స్ ఎలా ఉంటాయంటే అన్ని అవయవాల మీద కొద్దిపాటి ఎఫెక్ట్ ఉంటుంది, అండ్ ఆ ఎఫెక్ట్ షుగర్ కంట్రోల్ చేసినా కూడా రివర్స్ కాని విధంగా ఉంటుంది. సో ఎవరికైతే యంగ్ ఏజ్లో డయాబెటీస్ వస్తుందో వాళ్ళ లైఫ్ స్పాన్ అంటే వాళ్ళ ఏజ్ ఆఫ్ డయాబెటీస్ ఎక్కువగా ఉంటుంది. సపోజ్ టైప్ వన్ డయాబెటీస్ పది పదిహేను సంవత్సరాల్లో వస్తుంది, పది సంవత్సరాల్లో వచ్చింది అనుకుందాం. వాళ్ళు వాళ్ళ లైఫ్ స్పాన్ డెబ్బై సంవత్సరాలు ఉన్నారనుకున్నా వాళ్ళకు అరవై sixty years of diabetes history ఉన్నట్టు వాళ్ళకు. అలానే ఒక టైప్ టూ డయాబెటిక్ అనేది నలభై నలభై సంవత్సరాల్లో వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. కొందరికి లైఫ్ స్టైల్ సరిగ్గా లేకపోవడం వల్ల ముప్పై ముప్పై ఐదు యావరేజ్గా ముప్పై ఐదులో వస్తుంది అనుకుంటే వాళ్ళ లైఫ్ స్పాన్ ముప్పై ఐదు సంవత్సరాలు, వాళ్ళ లైఫ్ స్పాన్ డెబ్బై అనుకుంటే వాళ్ళ ఏజ్ ఆఫ్ డయాబెటీస్ ముప్పై ఐదు సంవత్సరాలు మాత్రమే. సో ఎవరికైతే ఏజ్ ఎక్కువ డయాబెటీస్ ఉండి దాని ద్వారా కాంప్లికేషన్స్ అంటే వాళ్ళ షుగర్ సరిగ్గా కంట్రోల్ లేకపోవడం వల్ల వాళ్ళ కాంప్లికేషన్స్ ఎర్లీగా వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. సో టైప్ వన్ డయాబెటీస్లో టైప్ టూ డయాబెటీస్లో సేమ్ కాంప్లికేషన్స్ ఉంటాయి, కానీ టైప్ వన్ డయాబెటిక్ పీపుల్ ఎర్లీగా వాళ్ళ లైఫ్ స్టైల్ అంటే లైఫ్ స్టైల్ సరిగ్గా పాటించకపోవడం. ఇప్పుడు పిల్లలు ఉన్నారండి, వాళ్ళకు మనం ఎంత కౌన్సిలింగ్ చేసినా వాళ్ళకి అర్థం కాదు డయాబెటీస్ గురించి. సో దానివల్ల వాళ్ళు స్కూల్లో కానీ వాళ్ళు ఈ జంక్ ఫుడ్స్ తినడము, లేకపోతే చాక్లెట్స్ తినడము, ఐస్ క్రీమ్స్ తినడము, అండ్ వాళ్ళు లైఫ్ స్టైల్ సరిగ్గా మెయింటైన్ చేయకపోవడం, సో వాళ్ళ కాంప్లికేషన్స్ వచ్చే chances type two diabetic people కంటే ఎక్కువగా ఉంటాయి. అండ్ వాళ్ళు ఎర్లీ ఏజ్లో వస్తాయి కాబట్టి వాళ్ళకు ముప్పై ముప్పై సంవత్సరాల్లోనే అవయవాలు పాడవడం చూస్తాం, మెయిన్గా కిడ్నీలు, దానివల్ల డయాలసిస్కి వెళ్ళడము, ట్రాన్స్ప్లాంట్ చేసుకోవడం ఇలాంటివి. సో టైప్ వన్ డయాబెటీస్ కౌన్సిలింగే కాకుండా లైఫ్ స్టైల్ మోడిఫికేషన్ ఇవన్నీ చాలా కష్టం టైప్ వన్ డయాబెటిక్లో. ఎందుకంటే వాళ్ళకి ట్యాబ్లెట్లు పనిచేయవు, ఇన్సులిన్ మాత్రమే తీసుకోవాలి. సో వాళ్ళు స్కూల్లో వాళ్ళ ఇన్సులిన్ తీసుకోకపోవడం కష్టము, అండ్ పిల్లల్లో అవేర్నెస్ దీని మీద లేకపోవడం.